హలో అండి, అందరికీ నమస్తే. ఎప్పుడైనా సరే నా బిడ్డ కోసం ఒకటి రెండు ఐటమ్స్ అయితే రెడీగా చేసి పెట్టుకుంటాను నేను. లివర్ ఫ్రై అయితే చాలా ఇష్టము. నేను తీసుకెళ్తే మధ్యాహ్నం సాయంత్రం రెండు పూటల, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకెళ్తాను ఒకరిద్దరికి. నేను పోనప్పుడు పాపకి వాళ్ళ ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళే తీసుకొచ్చి పెడతారు కాబట్టి నేను కంపల్సరీ వెళ్ళినప్పుడు వాళ్ళ కోసం కూడా తీసుకెళ్తూ ఉంటాను. మిరియాల పౌడర్ వేసి చికెన్ ఫ్రై అయితే చేసేసాను. పూరీలు బాగుంటాయి లివర్లోకి. నాకు చేసే టైం కూడా లేదు. సడన్గా వేరే వాళ్ళు చెప్పారు వెళ్తున్నామ్మా అని చెప్పేసరికి తొందర తొందరగా పూరీలు అయితే చేసాము. ఎప్పుడు చేసినా కూడా కలర్ రైస్ తీసుకెళ్లేదాన్ని. పాపం దానికి వీడియోస్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ తీస్తున్నా. నేను వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను ఆ రోజు పొద్దున్నే నేను తినడానికి దోశ అయితే చేసేసుకున్నాను. తొందర తొందరగా దోశ, అది ఎర్రగడ్డ కారం అంటారు కదా, అవి వేసి తీసుకున్నాను. నాకు కూడా చాలా ఇష్టం దోశ. ఇంకా నేను తొందర తొందర తినేసి నేను వెళ్ళేసరికి ఒకటిన్నర అవుతుంది కదా, పాప వెయిట్ చేస్తుందని ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోవడమే. ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.